Hi friends, మరణం కూడా ఎన్నటికీ తాకలేని ఏడుగురు అద్భుతమైన యోధులు ఉన్నారని మీకు తెలుసా? అసలు ఎవరు ఈ చిరంజీవులు? వారి చిరంజీవితత్వం వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటి? వాళ్ళు ఇప్పటికీ జీవించే ఉన్నారా? ఒకవేళ ఉంటే ఈ కలియుగంలో ఎక్కడ నివసిస్తున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ ప్రయాణంలో నాతో చివరి వరకు ఉండండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ముందుగా ఆ మొదటి చిరంజీవి ఎవరో చూద్దాం. భగవాన్ పరశురాముడు. పరశురాముడిని శ్రీ మహావిష్ణువు యొక్క ఆరవ అవతారంగా పిలుస్తారు. ఆయన జమదగ్ని మహర్షి మరియు రేణుకాదేవికి జన్మించారు. పరశురాముడు అనే పేరుకి అర్థం పరశువు అంటే గొడ్డలిని ధరించిన రాముడు అని. ఆయన జన్మతః బ్రాహ్మణుడు, కానీ ఆయన మార్గం క్షత్రియులకు వ్యతిరేకంగా సాగింది. తన తండ్రి జమదగ్ని మహర్షిని జరిగిన అవమానానికి ప్రతీకారంగా దుర్మార్గపు అహంకారపు క్షత్రియులను సంహరిస్తానని పరశురాముడు ప్రతినపూనాడు. తన సంకల్పాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ భూమికి 21 సార్లు క్షత్రియ విహీనం చేశాడు. అన్యాయాన్ని, అరాచకత్వాన్ని అంతం చేయడానికి తన జీవితాన్ని అంకితం చేశాడు. దీనికి ప్రసన్నమైన మహాదేవుడు ఆయనని చిరంజీవిగా ఉండే వరాన్ని ప్రసాదించాడు. పురాణ కాల ప్రకారం పరశురాముడు నేటికీ ఈ భూమిపై సజీవంగానే ఉన్నాడని నమ్ముతారు. ఇక రెండవ యోధుడు అశ్వత్థాముడు. హిందూ పురాణాల్లో అశ్వత్థామ పేరు ఒక రహస్యమైన యోధుడిగా వినిపిస్తుంది. మహాభారతంలో ప్రముఖ యోధులైన ఒక్కరైన అశ్వత్థామ తన అపారమైన శక్తి, శౌర్యం మరియు ఎంతో గొప్ప జ్ఞానాన్ని ప్రసిద్ధి చెందాడు. కానీ ఆయన కథ కేవలం ఒక గొప్ప యోధుడిగా మాత్రమే కాదు, ఇది అమరత్వం, శాపం మరియు అంతులేని వేదనతో కూడిన ఒక విషాద గాథ. అశ్వత్థామ మహాభారతంలోని ద్రోణాచార్యుని కుమారుడు. కౌరవులు మరియు పాండవులతో పాటు ద్రోణాచార్యులు తన కుమారుడైన అశ్వత్థామకు సకల అస్త్రాల జ్ఞానాన్ని అందించాడు. అతని నుదుటిపై దివ్యమైన మణి ఉండేది. అది అతని అద్వితీయమైన శక్తి మరియు రోగాల నుండి రక్షణ కలిగించింది. అంతేకాకుండా అశ్వత్థామను శివుని భక్తుడిగా పరిగణిస్తారు. ఆయన కఠోర తపస్సు చేసి శివుని ఆశీర్వాదం పొందాడు. దాంతో అతని బలం మరింత పెరిగింది. ద్రోణుడు తన ప్రియ శిష్యుడైన అర్జునుడికి కూడా నేర్పని నారాయణాస్త్రం యొక్క జ్ఞానాన్ని అశ్వత్థామకు ఇచ్చాడు. కురుక్షేత్ర సంగ్రామంలో అతను కౌరవుల పక్షాన పోరాడాడు. యుద్ధ సమయంలో అతని వీరత్వం మరియు శక్తి చాలాసార్లు ప్రదర్శితమవుతాయి. కానీ పాండవులు మోసపూరితంగా ద్రోణాచార్యుణ్ణి వధించినప్పుడు అశ్వత్థామలో ప్రతీకార జ్వాల రగిలింది. పాండవులను నాశనం చేయడానికి అతను ఎవరి చేత ఆపశక్యం కాని నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. అశ్వత్థామ ఈ అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు కురుక్షేత్రంలోని పాండవుల సైన్యంలో హాహాకారాలు చెలరేగాయి. నారాయణాస్త్రం శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యాస్త్రం. ఆ అస్త్రం ముందు నిలబడిన వారు భస్మం అయిపోతారు. దాన్ని ఎదుర్కోవడానికి ఎంత ప్రయత్నిస్తే ఆ అస్త్రం అంత తీవ్రంగా మారిపోతుంది. ఈ నారాయణాస్త్రాన్ని ఆపడానికి ఉన్న ఏకైక మార్గం దాని ముందు ఆత్మార్పణ చేయడం. అంటే ఎటువంటి ఆయుధాలు పట్టకుండా ప్రశాంతంగా ఉండిపోవాలి. అశ్వత్థామ యొక్క నారాయణాస్త్రం నుండి తప్పించుకోవడానికి శ్రీకృష్ణుడు పాండవులు మరియు అతని సైన్యానికి ఆయుధాలన్నీ వదిలేసి ప్రశాంతంగా నిలబడమని సలహా ఇచ్చాడు. శ్రీకృష్ణుని మాట విని ఎవరైతే ఆయుధాలన్నీ వదిలేసి శాంతంగా నిలబడ్డారో వారు మాత్రమే సురక్షితంగా ఉన్నారు.
కానీ భయం మరియు కోపంతో నారాయణాస్త్రాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నించిన యోధులు ఆ అస్త్రం యొక్క తీవ్రమైన అగ్నిలో దహించుకుపోయారు. ఈ విధంగా శ్రీకృష్ణుని యొక్క తెలివి మరియు సలహాలతో పాండవులు మరియు వారి సైన్యం నారాయణాస్త్రం యొక్క ప్రచండమైన ప్రభావం నుండి బయటపడ్డారు. యుద్ధం చివరి రోజున దుర్యోధనుడి మరణం తర్వాత అశ్వత్థాముడు పాండవులపైన ప్రతీకారం తీర్చుకోవడానికి నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి అశ్వత్థామ పాండవుల శిబిరంలోకి చొరబడి నిద్రలో ఉన్న పాండవుల కుమారులందరినీ వధించాడు. నిరాయుధులైన నిద్రిస్తున్న యోధులను చంపడం ధర్మానికి పూర్తిగా విరుద్ధం. దీని తర్వాత పాండవులపైన అతను బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. దాన్ని ఎదుర్కోవడానికి అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెట్టాడు. ఒకవేళ ఆ రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొని కనుక ఉంటే ఈ భూమి మొత్తం నాశనమై ఉండేది. అందుకే శ్రీకృష్ణుని ఆదేశం మేరకు అర్జునుడు తాను ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. అశ్వత్థామకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడం తెలుసు, కానీ దాన్ని వెనక్కి తీసుకోవడం తెలియదు. అందుకే అశ్వత్థామ అభిమన్యుని భార్య అయిన ఉత్తర గర్భం వైపు మళ్లించాడు. దాని లక్ష్యం పాండవుల వంశాన్ని నాశనం చేయడమే. బ్రహ్మాస్త్ర ప్రభావం ఉత్తర గర్భంలో పెరుగుతున్న బిడ్డపై పడబోతుందని గ్రహించిన శ్రీకృష్ణుడు తన దివ్య శక్తులతో ఆ బిడ్డను రక్షించాడు. ఆ బాలుడికి జీవదానం చేసి అశ్వత్థామను ఇలా శపించాడు: నువ్వు యుగయుగాల పాటు ఈ భూమిపై తిరుగుతూ ఉంటావు, నీకు మరణం లభించదు, నీ బాధకు అంతం ఉండదు అని శపించాడు. అంతేకాదు, శ్రీకృష్ణుడు అతని నుదుటిపై ఉన్న దివ్యమణిని కూడా తీసేశాడు. ఈ శాపం కారణంగానే అశ్వత్థామ నేటికీ సజీవంగానే ఉన్నాడని నమ్ముతారు. ప్రజల నమ్మకం ప్రకారం ఆయన హిమాలయాల్లో దట్టమైన అడవుల్లోనూ మరియు గుహల్లోనూ నివసిస్తున్నాడు. అశ్వత్థామను చూశామని చెప్పే అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. కొందరు ఆయన మధ్యప్రదేశ్లోని అడవుల్లో లేదా ఉత్తరాఖండ్లోని హిమాలయ ప్రదేశాల్లో తిరుగుతున్నారని నమ్ముతారు. చాలామంది సాధువులు, తపస్సంపన్నులు గంగానది ఒడ్డున నిర్మానుష్య ప్రదేశాల్లో అశ్వత్థామను చూసినట్లు చెబుతుంటారు. శ్రీకృష్ణుడి శాపం వల్ల కలిగిన గాయాలు మరియు బాధ ఇప్పటికీ ఆయన వెంటాడుతూనే ఉంటాయని అంటారు. హిమాలయాల్లోని తపస్సు చేసుకునే సాధువులు గాయాలతో నిండిన శరీరం నుండి దుర్గంధం వెదజల్లుతున్న ఒక పొడవైన మరియు బలమైన వ్యక్తిని చూశామని చెబుతారు. వారు ఆ వ్యక్తిని ఎవరు అని అడిగినప్పుడు తానే అశ్వత్థామ అని, తన పాపాల కారణంగా శపించబడి తిరుగుతున్నానని చెప్పారంట. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ జిల్లాలో ఉన్న అసీర్గఢ్ కోటలో ఒక పురాతన శివాలయంలోకి అశ్వత్థామ ఈ రోజుకి దర్శనమిస్తారని ఒక బలమైన నమ్మకం. ప్రతిరోజు ఉదయం ఆయన ఈ గుడిలో శివునికి పూజ చేసి పుష్పాలు సమర్పిస్తారని చెబుతారు. రాత్రిపూట ఆ ఆలయంలోకి ఎవరు వెళ్ళకపోయినా ఉదయాన్నే అక్కడ తాజా పూలు మరియు జలం ఉండడాన్ని చాలాసార్లు చూశామని ఆలయ పూజారులు చెబుతూ ఉంటారు. ఇక మూడవ యోధుడు ఒక ఋషి, యోధుడు మరియు ఆచార్యుడు కృపాచార్యులు. ఈయనని ఏడుగురు చిరంజీవులలో ఒకరిగా పరిగణిస్తారు. ఆయన తండ్రి పేరు శరద్వానుడు మరియు తల్లి పేరు జనపతి. ఆయన జననం ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో జరిగింది. శరద్వాన మహర్షి గాఢమైన తపస్సులో ఉన్నప్పుడు ఇంద్రుడు ఆయన తపస్సును భగ్నం చేయడానికి ఒక అప్సరసని పంపిస్తాడు. దీనివల్ల శరద్వానుడు తపస్సు భగ్నమై ఆయన ధనస్సు నుంచి ఇద్దరు పిల్లలు ఉద్భవిస్తారు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఆ అబ్బాయి కృపుడు అని, అమ్మాయికి కృపి అని పేర్లు పెట్టాడు. కృపాచార్యుని హస్తినాపురి రాజు శాంతనుడు దత్తత తీసుకుని రాజకుమారుల వలె పెంచాడు. కృపాచార్యుడు ఒక గొప్ప గురువు మరియు ఆచార్యుడు. ఆయన కేవలం యుద్ధ కళలే కాకుండా ధర్మం మరియు నీతిని బోధించేవాడు. ఆయన పాండవులకు మరియు కౌరవులకు ఇద్దరికీ గురువే. మహాభారత యుద్ధంలో కృపాచార్యులు కౌరవుల పక్షాన నిలిచాడు మరియు కౌరవుల పక్షాన ఉన్నప్పటికీ ఆయన ఎల్లప్పుడూ ధర్మాన్నే పాటించాడు. దీనికి ప్రసన్నుడు అయిన శ్రీకృష్ణుడు ఆయనకు అమరత్వ వరాన్ని ప్రసాదించాడు. మహాభారత యుద్ధం తర్వాత కౌరవుల సైన్యం పూర్తిగా నాశనం అయినప్పుడు మిగిలి ఉన్న అతి కొద్ది యోధుల్లో కృపాచార్యులు వారు ఒకరు. చిరంజీవి కావడం వలన ఆయన ఈనాటికి భూమిపై ఉన్నారని నమ్ముతారు. పురాణాల ప్రకారం కృపాచార్యుడు ఇప్పటికీ ఋషుల మధ్యలో నివసిస్తూ ధర్మాన్ని మరియు విద్యను ప్రచారం చేస్తున్నారు. ఇక నాలుగవ చిరంజీవి వేదవ్యాసులు. మహర్షి వేదవ్యాసుడు భారతీయ పౌరాణిక కథల్లో గొప్ప ఋషులలో ఒకరు. ఆయన ద్వాపరయుగంలో జన్మించారు మరియు ఆయన పరాశర మహర్షి కుమారుడు. వేదవ్యాసుడు సత్యవతి కుమారుడిగా ప్రసిద్ధి చెందాడు. వేదాలను అధ్యయనం చేయడానికి సులభంగా ఉండేలా వాటిని ఆయన 4 భాగాలుగా విభజించాడు. అంతేకాకుండా ఆయన మహాభారత కావ్యాన్ని రచించాడు. ఆయన జ్ఞానం మరియు సాధనకు ప్రసన్నుడైన ఆయన తండ్రి పరాశర మహర్షి ఆయనకు అమరత్వ వరాన్ని ప్రసాదించాడు. దీనితో పాటు ఆయన దివ్య దృష్టితో గతాన్ని, వర్తమానాన్ని మరియు భవిష్యత్తుని చూడగలిగేవాడు. ఇక ఐదవ చిరంజీవుడు అసురు రాజైన బలిచక్రవర్తి. బలిచక్రవర్తి మహర్షి ప్రహ్లాదుని వంశానికి చెందినవాడు. ఆయన చాలా ధర్మపరుడు మరియు ధనశీలి అయిన రాజు. ఆయన పరాక్రమం మరియు భక్తి బలంతో ఆయన 3 లోకాలను జయించాడు. ఇంద్రలోకాన్ని కూడా గెలుచుకున్నాడు. దీంతో ఇంద్రుడు మరియు ఇతర దేవతలు ఆందోళన చెంది శ్రీ మహావిష్ణువు సహాయం పొందారు. దేవతలను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వామనుడిగా అవతరించాడు. ఆయన ఒక పుట్టి బ్రాహ్మణుడి రూపంలో బలిచక్రవర్తి యాగశాలకు చేరుకున్నాడు. అక్కడ బలి ఆయన్ను స్వాగతం పలికాడు. వామనుడు బలిని కేవలం 3 అడుగుల నేల దానం అడిగాడు. బలి వినయంగా అంగీకరించాడు. కానీ ఆయన గురువైన శుక్రాచార్యుడు ఈయనను సాధారణ బ్రాహ్మణుడు కాదని, బలి యొక్క శక్తిని మరియు సామర్థ్యాన్ని అంతం చేయడానికి వచ్చిన విష్ణువే అని హెచ్చరించాడు. కానీ బలి తన గురువు హెచ్చరికను పట్టించుకోకుండా ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని సంకల్పించాడు. బలి 3 అడుగుల నేల దానం చేయగానే వామనుడు బ్రహ్మాండమైన రూపాన్ని ధరించాడు. ఆయన మొదటి అడుగుతో మొత్తం భూమండలాన్ని కొలిచాడు. రెండవ అడుగుతో స్వర్గలోకాన్ని కొలిచాడు. మూడవ అడుగు కోసం బలి దగ్గర ఏమీ మిగలనప్పుడు బలిచక్రవర్తి తనని తానే భగవంతునికి సమర్పించుకున్నాడు. బలిచక్రవర్తి యొక్క ఆ త్యాగానికి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నందుకు శ్రీ మహావిష్ణువు ఎంతగానో ప్రసన్నుడు అయ్యాడు. ఆయన బలిని ఆశీర్వదించి పాతాళలోకానికి రాజుని చేశాడు. దాంతోపాటే చిరంజీవిగా ఉండే వరాన్ని కూడా ప్రసాదించాడు. ఇంకా ఇప్పుడు ఆరవ చిరంజీవి విభీషణుడు.
విభీషణుడు రావణుడి తమ్ముడు. కానీ తన అన్నయ్య చేస్తున్న అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడి సత్యమార్గాన్ని ఎంచుకున్నాడు. రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు విభీషణుడు అతనికి నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు. కానీ రావణుడు అతని మాట వినలేదు. రావణుడిది తప్పుడు మార్గమని గ్రహించి శ్రీరాముని పక్షాన చేరాలని నిర్ణయించుకున్నాడు. ఆయన భక్తి మరియు సత్యనిష్ట శ్రీరాముని నమ్మకాన్ని గెలుచుకుంది. విభీషణుడు లంక యొక్క బలహీనతలు మరియు రావణుడి ప్రణాళికలు గురించి ముఖ్యమైన సమాచారాన్ని ఇచ్చి యుద్ధంలో గెలవటానికి సహాయం చేశాడు. యుద్ధం ముగిసి రావణవధ జరిగిన తరువాత శ్రీరాముడు విభీషణుని నిష్టను మరియు భక్తిని చూసి అతన్ని లంకకు కొత్త రాజుగా నియమించాడు. దాంతోపాటు విభీషణునికి అమరత్వ వరాన్ని ప్రసాదించి చిరంజీవిగా వర్ధిల్లమన్నాడు. ఇక ఏడవ మరియు చివరి చిరంజీవి హనుమంతుడు. హనుమంతుణ్ణి సాక్షాత్తు శివుని అవతారంగా భావిస్తారు. ఆయన ఎంత శక్తిమంతుడంటే ఒక్కడే రామాయణ యుద్ధాన్ని ముగించగలడు. ఆయన ఒంటరిగానే ఎందరో శక్తివంతులైన రాక్షసుల్ని సంహరించాడు. రామాయణ యుద్ధంలో హనుమంతుడు సీతామాతను కనుగొని శ్రీరాముని సందేశాన్ని ఆమెకు అందజేశాడు. లంకను దహించి రావణుడి గర్వాన్ని అణిచాడు. హనుమంతుడు అశోకవాటికలో సీతామాతకు శ్రీరాముని సందేశాన్ని అందించినప్పుడు ఆయన భక్తికి ధైర్యానికి మెచ్చిన సీతామాత ఆయనకు అమరత్వాన్ని వరంగా ఇచ్చింది. ఆ తరువాత శ్రీరాముడు తన ధామమయమైన వైకుంఠానికి వెళ్ళే సమయం వచ్చినప్పుడు హనుమంతుడు, ప్రభు, నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి, మీరు లేకుండా నేను ఇక్కడ ఏమి చేయలేను అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీరాముడు, ఓ హనుమా, నువ్వు కలియుగం వరకు ఈ భూమిపైనే ఉండాలి. ఒకానొక సమయంలో పాపం తారాస్థాయికి చేరుకుంటుంది. అప్పుడు నా భక్తులను రక్షించడానికి నువ్వు అవసరం కదా అని ఆజ్ఞాపించాడు. తన ఆరాధ్య దైవం మాటను బజరంగబలి ఎలా కాదనగలడు? ప్రభు, కలియుగం వరకు ఈ భూమిపైనే ఉంటానని మీకు మాట ఇస్తున్నాను. ఎక్కడ మీ నామస్మరణ జరుగుతుందో అక్కడ తక్షణమే నేను ప్రత్యక్షం అవుతాను. మీ భక్తులను రక్షించడమే నా పరమ కర్తవ్యం అని ప్రతిన పూనాడు. ఇలా ఆయన హిమాలయాల్లోని గంధమాదన పర్వతం పైన నివసిస్తాడని చెబుతారు. కానీ ఎక్కడైతే రామనామం జపిస్తారో అక్కడ ఖచ్చితంగా శ్రీ హనుమాన్ ఉండి తీరుతారు. మరి ఈ ఏడుగురు చిరంజీవుల గురించి విన్నారు కదా, మరి వీళ్ళపై మీ అభిప్రాయం ఏంటి? సనాతన ధర్మం వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి పాత్ ఆఫ్ ధర్మ.